ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనము kartika పురాణంలోని 23వ రోజు పారాయణానికి చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. మనకు నిన్నటి రోజున ఏమైంది, బృంద తన భర్త పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకుని వద్దామని ఒక ముని దగ్గరికి వెళ్తుంది. ఈలోగా విష్ణువు శివుడికి చెప్తాడు, బృంద సంగతి నేను చూసుకుంటాను అని వచ్చింటాడు. ఆ విష్ణువే ముని రూపంలో కనిపిస్తాడు. కనిపిస్తే ఆ మునిని బృంద అడుగుతుందన్నమాట, నా భర్త యుద్ధం చేస్తున్నాడు కదా, ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఆ ముని కరుణాకరమైన తన దృష్టిని ప్రసరిస్తూ ఆకాశం వంక చూస్తాడు. వెంటనే ఇద్దరు వానరులు వస్తారు. ముని వాళ్ళకి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపిస్తాడు. ఆ రెండు కోతులు మళ్ళీ ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను, మొండాన్ని, తలను తెచ్చి వాళ్ళ ముందుకు పెడతాయన్నమాట. పెడితే అప్పుడు తన భర్త ఖండిత అవయవాలను చూసిన బృంద గొల్లుమని ఏడుస్తుంది. అక్కడే ఉన్న ఋషి పాదాలపైన పడి తన భర్తను బతికించాల్సిందిగా ప్రార్థిస్తుంది. అందుకు ఆ ముని నవ్వుతూ, శివోపహతులైన వాళ్ళని బతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వలన తప్పక బతికిస్తాను అని చెప్పి అదృశ్యమైపోతాడు. అతను అలా మాయమైందే తడువుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కొని అతడు సజీవుడవుతాడు. నిజానికి జలంధరుడికి ఇంకా ఏమీ కాలేదు, అక్కడ యుద్ధం చేస్తున్నాడు. కానీ ఈ మునివేషంలో ఉన్నది విష్ణు. ఎంతో బాధతో ఉన్న బృంద భర్తను కౌగిలించుకొని సుఖంగా ఉంటుంది. తర్వాత పునర్జీవితుడైన తన భర్త పట్ల అనురాగంతో బృంద చాలా పులకరించిపోతుంది. వాళ్ళిద్దరూ ఆ వనంలోనే వివిధ రకాలుగా సురత క్రీడల్లో మునిగిపోతారు. మునిగిపోతేనేమో మరలించిన మనోహరుడు మళ్ళా బతికి వచ్చినాడు అనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోతుంది. ఒకరినొకరు సుఖం అనుభవించిన తర్వాత ఆమె అతన్ని విష్ణువుగా గుర్తిస్తుంది. గుర్తించేసి మగని వేషంలో వచ్చిన తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవుణ్ణి విపరీతంగా ఆగ్రహిస్తుంది. ఓ విష్ణుమూర్తి, పరస్త్రీకామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడును కాక. నీ మాయతో ఇంత పూర్వం కల్పించిన ఆ వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యని హరించెదరుగాక. నువ్వు భార్యావియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితుడవై అడవులలో పడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడిగా మిగులుదువుగాక అని శపిస్తుంది. అంటే ఏది మన రామాయణం కథలోకి వెళ్తుంది ఇదంతా. ఎందుకంటే సీతను అపహరించి రాముడు లక్ష్మణుడు వాళ్ళిద్దరూ అడవిలో దుఃఖపడుతూ తిరగడము ఈ శాపం అన్నమాట.
తనను అభిలషిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుండి తప్పుకుని అగ్నిని కల్పించుకుని ఆమె అందులో పడి బూడిదైపోతుంది. అందుకు చింతించిన విష్ణువు మాటి మాటికి ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపింపసాగాడు. సిద్ధులు ఋషులు ఎవరెన్ని విధాలు చెప్పినా కూడా విష్ణువు శాంతించలేకపోతాడు. అశాంతితో అల్లాడిపోతున్నాడు. ఇక్కడితో మనకు 23వ రోజు పారాయణము సమాప్తమవుతుంది. ఇది కొద్దిగా ఉంది. రేపటి పారాయణంలో జలంధరుడి కథ అవన్నీ తిరిగి వినిపిస్తాము. ఎప్పటిలాగానే మనం ఒక విష్ణుస్తుతి శివస్థుతి చెప్పుకుందాం. శివస్థుతి. వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమః రుద్రో భూతపతిస్థాణుః అహిర్బుద్ధ్యన్యో దిగంబరః. వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమః రుద్రో భూతపతిస్థాణుః అహిర్బుద్ధ్యో దిగంబరః. కృష్ణస్తుతి. దేవకీనందన శ్రీశో నందగోపప్రియాత్మజః యమునా వేగ సంహారీ బలభద్రప్రియానుజః పూతనా జీవితహర శకటాసురభంజనః నందవ్రజజనానంది సచ్చిదానంద విగ్రహః. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.